Hi friends, welcome to Myra. Paravasam part thirteen. Aditya నవ్వుతూ, అది కాదే వరం, ఎప్పుడైనా నవ్వుకోవడానికి సరదాగా నాలుగు విషయాలు ఉండాలి కదా. వాళ్ళు అంతకంటే నిన్నేం గొడవ చేయలేదు కదా. నేను ఇక్కడ ఉండేది ఈ ఒక్క సంవత్సరమే. నేను వదిలి వెళ్ళిపోతే అప్పుడు నిన్ను ఎలా పిలుస్తారు చెప్పు వాళ్ళంతా. ఇప్పుడు నేనేమైనా అంటే నేను లేనప్పుడు నీకు ప్రాబ్లం అవుతుంది. వదిలే, అలాంటి విషయాలు పట్టించుకోకూడదు అన్నాడు ఆదిత్య. మామా ఆపు ఆపు అంది భుజం మీద కొట్టి. సరే ఇంకేం అనన్లే అని బైకు ముందుకు పోనిచ్చాడు. అయ్యో మామ, నేనన్నది నీ మాటలు ఆపమని కాదు, ఐస్ క్రీం బండి అదిగో, నాకు ఐస్ కావాలి అని చిన్నపిల్లలా గొడవ చేసింది. ఇంకా చిన్నపిల్లలా పుల్లైస్ తింటే ముక్కు కారుతుందే అన్నాడు ఆదిత్య. బైక్ పక్కకు తీసి లాక్ చేశాడు. నా ముక్కు కారితే నువ్వున్నావుగా తుడవటానికి అంది. నా తల్లే, నీలాంటిదే ఓ మహాతల్లి సామెత చెప్పిందట. నీ ముక్కులోంచి ఏదో కారుతోంది అంటే చెప్పే బదులు తుడవచ్చు కదా అందట, నీలాంటిదే అన్నాడు. అవన్నీ నాకు తెలియదు, వెళ్ళిపోతుంది, నాకు ఐస్ కావాలి అని చిన్నపిల్లల కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడుస్తూ అల్లరి చేసింది. తప్పుతుందా, కొంటాను పద అని ఆదిత్య అనడంతోటే వెంటనే మామూలు అయిపోయి మా మంచి మామ అని పద అని చేయి పట్టుకుని బండివాడి దగ్గరికి వెళ్ళి రెండు పుల్లైస్లు ఒకేసారి తీసుకుంది. రేపు కానీ జలుబు అని కాలేజ్ ఎగ్గొట్టాలి, వంగదీసి గుద్దుతాను నిన్ను అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటల్ని పట్టించుకోకుండా పుల్లైస్ తినడంలో బిజీగా ఉంది యశస్వి. పద అని బైక్ దగ్గరికి లాక్కుని వెళ్ళాడు. మామ, నువ్వు వెళ్ళిపోతే నన్ను ఎవరు దిగబెడతారు, నేను కాలేజ్ మానేస్తానైతే అంది యశస్వి. తంతాను, చదువు మానేశావంటే. చదువుకోకపోతే ఎందుకు పనికిరావు తెలుసా? నేను ఇలా వెళ్ళి జాయిన్ అయ్యి ఆరు నెలల్లో ఆ జాబ్ నాకు నచ్చలేదని చెప్పి అలా వచ్చేస్తానే. ఈలోపు నీ ఇంటర్ కూడా అయిపోతుంది కదా, అప్పుడు మన పెళ్లి విషయం నాన్నతో నేను మాట్లాడతానులే అన్నాడు ఆదిత్య. యశస్వి నుంచి ఏం సమాధానం రాలేదు. ఐస్ తినడంలో శుభ్రంగా తినేసి పుల్లలు పారేసి, ఏంటి మామ ఏంటో అంటున్నట్టున్నావు అంది. దేవుడా, దీనికి ఐసుల మీద ఉన్న ఇష్టం నా మీద ఉందో లేదో. అవునే, నాకో డౌట్, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు అనుమానంగా. ఈలోగా ఇంటికి చేరుకోవటంతో బైక్ దిగిపోయి యశస్వి కోపంగా ఆదిత్య వైపు చూసి ఇంట్లోనికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రెండు రోజుల పాటు ఆదిత్యతో మాట్లాడనే లేదు. ఆదిత్య వచ్చి ఎన్నిసార్లు బుజ్జగించినా మొహం తిప్పేసుకుంది. ఆదిత్యకి ఇక విసిగేసి, ఒసై ఒక్కసారైనా నేనంటే ఇష్టమని చెప్పావా నాతో, అందుకే అడిగాను అన్నాడు. నేను చెప్పలేదని నువ్వు అంటున్నావు, నువ్వెప్పుడైనా చెప్పావా మామా నాతో అంది చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ. నిజమే కదా అనుకున్నాడు తల మీద ఒక్కటి కొట్టుకుని. సారీ నేవరం అన్నాడు.
చూసావా మరి, అయినా నాకు నీ మీద కొంచెం కూడా డౌట్ లేదు, నీకు మాత్రం నా మీద డౌట్ వచ్చింది అంది శాంతంగా. నా వరకు నాకు మామ అంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ నాతోనే ఉంటాడు, నన్ను ఎప్పుడూ వదులుకోడు, అంత నమ్మకం నీ మీద నాకు అంది స్థిరంగా. యశస్వి అలా చెప్తుంటే మొదటిసారి ఇంటికి తీసుకువచ్చినప్పుడు తన వేలు పట్టుకుని ఇంతింత కళ్ళతో చూడటం గుర్తొచ్చింది ఆదిత్యకి. ఎప్పుడూ తన వెనకే తిరుగుతూ తనని ఆట పట్టిస్తూ ఇప్పుడు ఇలా తన గురించి దానికి వేరే ఆలోచనే లేదు. తనేంటో ఒక్క మాటలో ఎంత సింపుల్గా చెప్పేసింది. నా వరాలు ఏం మాట్లాడకుండా తననే చూస్తూ దగ్గరికి వస్తున్న ఆదిత్యని అలాగే చూసింది యశస్వి. ట్రాన్స్లో ఉన్నట్టు గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు యశస్విని. Thank you వరం, నాకంటే ఎక్కువగా నా మీద నీకెంత నమ్మకమే, నిన్ను అలా అడగటం తప్పే, సారీరా, ఇంకెప్పుడూ నిన్ను బాధ పెట్టే మాటలు చెప్పను, ఇంకోసారి మనిద్దరి మధ్య ఈ టాపిక్ వస్తే నన్ను కొట్టు అంటూ యశస్వి రెండు అరచేతుల్ని తన చేతిలోనికి తీసుకొని చెంపలు వాయించుకున్నాడు. అయ్యో మామ ఆపు అని రెండు చేతులు లాక్కుంది వెనక్కి. నీ మీద నాకు కోపం రాదు, ఎందుకంటే నా మీద నాకు కోపం వస్తుందా చెప్పు, నాలో ఉన్నది కూడా నువ్వే మామ, ఇంతకంటే ఇంకెలా చెప్పాలో నాకు రాదు అంది అమాయకంగా పెద్ద పెద్ద కళ్ళేసుకొని అలాగే ఆదిత్య వైపు చూస్తూ. అంత ముద్దుగా చెప్తున్న తన వరాన్ని చూస్తుంటే భలే ముచ్చటేసింది ఆదిత్యకి. మనసంతా గాల్లో ఎగిరిపోతున్నట్టు ఫీల్ అయ్యాడు. వరం, నిజంగా ఈ క్షణం నిన్ను వదిలి ఉద్యోగానికి వెళ్ళాలని లేదే, ఇక్కడ నీ దగ్గరే ఉండి నాన్నని తొందరగా ముహూర్తం పెట్టేయమని చెప్పాలని ఉంది అన్నాడు. నువ్వు లేకపోతే నాకు ఏం తోచదు మామ, నిన్ను వదిలి ఉండాలంటే నాకు కష్టమే. అయినా మామ తాతయ్య ఎందుకు చెప్పాడో అర్థం చేసుకో, తాతయ్య చెప్పినట్టు ఒక్క వన్ ఇయర్ ఆగుదాం, ఈలోపు నువ్వు చెప్పినట్టుగా ఇలా ఉద్యోగానికి వెళ్ళి అలా వచ్చేయి, నిన్ను కాదని నేను అనగలనా చెప్పు అంది ఆదిత్య కంటే పెద్దదానిలా. అంతవరకు నీకు దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉందే అన్నాడు యశస్విని వెనక్కి తిప్పి నడుం చుట్టూ చేతులు వేసి భుజం మీద గడ్డమానించుకుని. ఇదెప్పటి నుంచి మామ అంది నవ్వుతూ. ఎప్పటినుంచో ఉంది, కానీ నువ్వు డిస్టర్బ్ అవుతావని చెప్పలేకపోతున్నానే, ఇదిగో ఇప్పుడు చెప్పావు చూడు నువ్వు, ఇంతకంటే ఎలా చెప్పడమో నాకు రాదు మామ అని ముద్దు ముద్దుగా. నువ్వు ఇలా చెప్తుంటే తట్టుకోవటం మరీ కష్టంగా ఉందే అన్నాడు చిన్నగా భుజాన్ని కొరుకుతూ. బ్లౌజ్ నెక్లైన్ చుట్టూ పెదాలని మృదువుగా రాస్తూ చిన్న చిరుముద్దిచ్చి అక్కడే మొహం దాచుకున్నాడు. మామా ఏం చేస్తున్నావు, నాకు ఏదోలా ఉంది, వదులు నేను వెళ్ళిపోతాను అంది బలవంతంగా విడిపించుకుని. మామ మొహం చూడలేక పరుగుపెట్టింది తన ఇంటివైపు. వెనక నుంచి ఆదిత్య పిలుపు వినపడినా ఆగలేదు. దీనిలో కూడా సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అయింది అనుకుని నవ్వుకున్నాడు ఆదిత్య.
ఇదిగో వెళతా అదిగో వెళతా అని డిలే చేస్తున్న ఆదిత్య మనసులో ఉద్దేశం చెప్పకుండానే గ్రహించాడు తండ్రిగా మాధవయ్య గారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు ఇంకా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. నచ్చితే కనుక ఒక చక్కని కామెంట్ని పాస్ చేయండి. ఆదిత్యను దగ్గరకు తీసుకొని, చదువుకున్నది ఉద్యోగం చేయటానికే నాన్న, ఉద్యోగం పురుష లక్షణం అంటారు కదూ, ఎంత ఆస్తి ఉన్నా మగవాడు ఉద్యోగం చేసి సంపాదిస్తే అదో అందం. మా చిన్నప్పుడు మాకు చదువు విలువ అంత బాగా తెలియదు, చెప్పేవారు కూడా లేరు. ఇప్పుడు చదువుకోలేని వారు ఎవరున్నారు చెప్పు? నిన్ను దూరంగా పంపించడం మాకు మాత్రం ఇష్టమా? మాకున్నది నువ్వొక్కడవే కదా. కానీ ఇంకా వరం చిన్నపిల్ల కదా, అది కూడా డిగ్రీ పూర్తి చేసే వరకు నువ్వు ఉద్యోగం చేసావనుకో, దాని డిగ్రీ పూర్తయ్యాక అప్పుడు మీ ఇద్దరికీ పెళ్లి చేసేస్తాం. కొద్ది రోజులు ఉద్యోగం చేసిన తర్వాత అప్పుడు మన పొలాలు చూసుకునే పనిలో నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు. ఆ తర్వాత మీ ఇద్దరికీ ఎలా నచ్చితే అలా అంటూ కొడుకుని సమాధానపరిచారు రాఘవయ్య గారు. తల్లి లక్ష్మి కూడా అదే చెప్పింది. ఇక సరే అనక తప్పలేదు ఆదిత్యకి. అక్క, దానికి ఏ మాత్రం బాగలేకపోయినా కాలేజీకి పంపించకు, అది చదవకపోతే ఇప్పుడు నాకు వచ్చే నష్టమేమీ లేదు అంటూ తనకు తెలిసిన ఆటో అబ్బాయిని మాట్లాడి ఉదయం సాయంత్రం తీసుకొచ్చేటట్టు వంద జాగ్రత్తలు చెప్పి ఉద్యోగానికి బయలుదేరాడు ఆదిత్య. ఏడిస్తే మామ ఎక్కడ ఉండిపోతాడోనని అంటాడో అలా అని దూరంగానే ఉంది యశస్వి. కానీ వెళ్లే ముందు మాత్రం, వరం నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదూ, ఒక్క ఫోన్ కాల్ చేయి వచ్చేస్తా అన్నాడు దిగులుగా. అలాగే అంది టాటా చెప్తూ ధైర్యంగా ఉన్నట్టు. కానీ ఆదిత్య దూరమైపోతుంటే కళ్ళనీళ్లతో అలాగే నిలబడిపోయింది. ఆదిత్య వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా బోసిపోయినట్టు అనిపించింది యశస్వికి. ఏం తోచలేదు. రేపటి నుంచి ఎలా అని తలుచుకుంటే తెగ ఏడుపొచ్చేసింది. పనివాళ్లు పాలేరులు సైతం, అమ్మాయి గారు ఏం తోచడం లేదా, అబ్బాయి గారు లేక వచ్చేయమనండి, ఎందుకొచ్చిన చదువులు, నాకైతే మా చిన్నప్పుడే పెళ్ళైపోయింది, ఎప్పుడు పెళ్ళయిందో కూడా నాకు తెలియదు, హాయిగా అబ్బాయి గారిని పెళ్లి చేసుకోండి, తర్వాత మీకు దిగులే ఉండదు అని వేళాకోళం పట్టిస్తున్నారు ఇంట్లో పనివాళ్ళు. రెండు రోజుల తర్వాత వచ్చిన యశస్విని చూసి, ఇంటికి రావడమే మానేశావే, మీ మామ లేకపోతే నేను అమ్మమ్మ నీకు అవసరం లేదేంటే అన్నారు మాధవయ్య గారు. నిజంగా మామ లేకపోతే నాకేం తోచడం లేదు తాతయ్య, చూడు డల్గా నిశ్శబ్దంగా ఉంది ఇల్లంతా అని, పోనీ వాడితో పెళ్లి చేసేయమంటావేంటే అన్నారు మాధవయ్య గారు సరదాగా. మామని ఉద్యోగానికి పంపించావు కదా, అప్పుడే రాడు, అయినా మామ కంటే నువ్వే బాగున్నావు తాతయ్య, నిన్ను చేసుకోమంటావా నన్ను అంతకంటే అల్లరిగా అడిగింది యశస్వి. అమ్మో అమ్మో, నా మొగుడిని నాకు కాకుండా చేసేద్దాం అనుకుంటున్నావేంటే, దీని సంగతి నాకు ముందు నుంచి తెలుసండి, ఇది మహాముదురు, తొందరగా అబ్బాయిని పిలిచి దీనికి ముడి పెట్టేయండి, లేదంటే మాత్రం ఇదిగో ఇలాగే ఎగిరెగిరి పడుతుంది అంది లక్ష్మి నవ్వుతూ యశస్వి నెత్తిమీద ఒక మొట్టికాయ వేసింది.
అబ్బా అమ్మమ్మ, నేనా మొదలుపెట్టాను, తాతయ్య నన్ను అడిగాడు అంది తల మీద తడుముకుంటూ. వచ్చేస్తాడులేవే, ఉద్యోగం మీద వెళ్ళాడు కదా, తొందరలోనే పిలిపిస్తానులే అన్నారు మాధవయ్య గారు. ఆరు నెలల్లో తిరిగి వచ్చేస్తానని అనుకున్న ఆదిత్య సంవత్సరం పాటు అక్కడే ఉండిపోయాడు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, యశస్విని పెళ్లి చేసుకుందామా అని ఎదురుచూస్తున్న ఆదిత్యకి అదృష్టమో దురదృష్టమో గాని ఒక సంవత్సరం గడిచేసరికల్లా యూఎస్ ఆఫర్ వచ్చేసింది. అప్పటికి ఇంటర్ పూర్తి చేసింది యశస్వి. కోటి ఆశలతో మామ కోసం ఎదురుచూస్తున్న యశస్వికి ఆదిత్య ఇంటికి వచ్చి తండ్రితో ఆ మాట చెప్పి, నేను వెళ్ళను నాన్న, వరాన్ని వదిలి నేను వెళ్ళలేను అన్నాడు. నువ్వు ఒక మూడేళ్లైనా ఉద్యోగం చేస్తే అప్పటికి దాని డిగ్రీ పూర్తవుతుందని అనుకున్నాం కదరా, ఇంకా అది ఇంటర్ పూర్తి చేసింది, చిన్నపిల్ల, నా మాట విని నువ్వు యూఎస్ ఆఫర్ని అంగీకరించు. అది ఎక్కువ రోజులు కాదు, రెండేళ్ళు అంటున్నావు కదా, ఈలోపు అలా ఇలా టైం గడిచిపోతుంది, విదేశాలు చూసినట్టు అవుతుందిరా, దాని డిగ్రీ కూడా పూర్తవుతుంది, అప్పటికి నీకు పెళ్లి చేసేస్తాను, నువ్వు వెళ్లాల్సిన అవసరమే ఉండదు తర్వాత అన్నారు మాధవయ్య గారు. నాన్న యూఎస్ వెళ్తే ఎప్పటికి వస్తానో ఏంటో, ఎందుకు నాన్న ఉద్యోగం అన్నారు, ఉద్యోగం చేస్తున్నాను కదా, ఈ ఆఫర్ వదిలేసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు ఆదిత్య. ఈ ఊరికి నేను పెద్ద మనిషిని, నా కొడుకు పెద్ద చదువులు చదివి ఉద్యోగం చేసి విదేశాలకు కూడా వెళ్ళి మళ్ళీ తిరిగి తన జన్మభూమిని నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నాడంటే అది నాకు ఎంత గౌరవమో నువ్వు ఆలోచించావా? అది అందరిలోని చాలా గొప్పగా ఉంటుంది. నీకు కూడా నాలుగు రకాలుగా తిరిగే అవకాశం వచ్చింది. వయసులో ఉన్నప్పుడే అన్నీ చూడాలిరా, వచ్చిన అవకాశాన్ని వదులుకోవటం ఎందుకు? లేదు నేను వెళ్ళను అంటావా, నీ ఇష్టం, ఇంతకంటే నేను చెప్పేదైతే ఏం లేదు, నా నిర్ణయం నేను చెప్పాను, ఇక మీదట నీ ఇష్టమే. ఊర్లో నలుగురికి చెప్పేవాళ్లమే కానీ ఎవరితో చెప్పించుకోలేదు ఇంతవరకు. రేపెవరైనా చదువులు ఉద్యోగాల విషయంలో మీ అబ్బాయిని పంపించారా అంటే సమాధానం నా దగ్గర ఉండదు. నా మాట వింటే బాగుంటుంది అనుకుంటున్నాను, లేదా నీ నిర్ణయం ఇది అంటే నీ ఇష్ట ప్రకారమే చేస్తాను, ఏదైనా నీ ఇష్టమే, నీకే వదిలేస్తున్నాను నాన్న అన్నారు మాధవయ్య గారు. పక్కనే ఉన్న యశస్వి, మామ తొందరగా చెప్పే, యూఎస్ నేను వెళ్ళనని తాతయ్యకి చెప్పే, నువ్వు వెళ్ళటం నాకు కూడా ఇష్టం లేదు అంది మెల్లగా ఆదిత్యకి మాత్రమే వినిపించినట్టు. సరే నాన్న, రేపు ఏ విషయం చెప్తాను అన్నాడు ఆదిత్య. ఆ రోజంతా బాగా ఆలోచించాక తండ్రి చెప్పింది నిజమే అనిపించింది ఆదిత్యకి. వరం చూస్తే చిన్నపిల్లలా ఉంది, ఇక్కడే ఉంటే దానికి దూరంగా ఉండటం నాకు సాధ్యం కాదు. సరే ఎలాగూ అమెరికా వెళుతున్నాను కదా, ఈలోపు అది డిగ్రీలో జాయిన్ అవుతుందనుకుని ఆ మరుసటి రోజు, నాన్న మీరు చెప్పినట్టే చేస్తాను అన్నాడు ఆదిత్య. పక్కనే ఉన్న యశస్వికి ఆదిత్య నోటి నుంచి అలాంటి మాట వస్తుందని అస్సలు అనుకోలేదు. ఏడుస్తూ ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. నువ్వు ఇక్కడే ఉండిపోతావని అనుకుంటుందిరా అది, వెళ్ళిరా దానికి నచ్చచెప్పు అంది అక్కడే ఉన్న శ్రావణి.
తండ్రితో ఓకే చెప్పేశాడు. కానీ ఆదిత్య కూడా బాధగానే ఉన్నా తను తీసుకునే నిర్ణయం అందరికీ మంచిని కల్పిస్తుంది కదా అనిపించి వరాన్ని వెతుక్కుంటూ వచ్చాడు ఇంటికి. ఆదిత్య వచ్చేసరికి మంచం మీద పడుకుని ఏడుస్తూ కనిపించింది. పక్కనే కూర్చుని, వరం నా మాట వినవే, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నేను వెళ్ళగలనా చెప్పు అన్నాడు. పిచ్చిదాన్ని కదా మామా నేను, నువ్వు లేకపోతే నేనే ఉండలేను, నువ్వు మాత్రం చక్కగా ఉండగలవు, అదేగా ఇప్పుడు నిరూపించావు అంది యశస్వి. అది కాదే వరం, నాన్న చెప్పింది కూడా నిజమే కదా. నలుగురికి చెప్పే పొజిషన్లో మనం ఉన్నప్పుడు నాన్న తర్వాత ఈ ఊరు బాగోగులైనా మన పొలాలైనా ఈ ఆస్తిపాస్తుల్ని మిమ్మల్ని అందరినీ చూసుకోవాల్సింది నేనే కదా. మరి ఇప్పటి నుంచే నాన్న మాటకి ఎదురు చెప్పడం బాగుంటుందా చెప్పు అన్నాడు ఆదిత్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి స్టోరీస్ని వినటానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.